అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చట్నేపల్లి నందు అక్రమంగా టవర్ నిర్మాణాన్ని గుత్తి జనసేన నాయకులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వాసగిరి మణికంఠ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో జనసేన నాయకులు పలుమార్లు ఈ అక్రమ టవర్ నిర్మాణాన్ని అడ్డుకున్నారన్నారు. సంబంధిత అధికారులకు తెలియజేసినా ఎలాంటి మార్పు లేదన్నారు. ఇప్పటికే టవర్ సగం వరకు పూర్తయిందని వారి సందర్భంగా తెలియజేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టారని వారి సందర్భంగా తెలియజేశారు. మంగళవారం అక్రమంగా నిర్మాణం చేపడుతున్న టవర్ను వాళ్ళు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి జనసేన నాయకులు మరియు గుంతకల్ నియోజకవర్గ సంయుక్త సభ్యుడు పటేల్ సురేష్, పట్టణ అధ్యక్షుడు గుత్తి బోయగొడ్డ బోయగడ్డ బ్రహ్మయ్య, ప్రధాన కార్యదర్శి నాగయ్య, ఓబులేషు, దుర్గాప్రసాద్, కృష్ణమూర్తి, హరి, వెంకటేష్, షేక్షావలి, సాయి, జిల్లా కార్యదర్శి పవర్ శేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇష్టం లేదు వాళ్ళకి.
రిజిస్ట్రేషన్ పేరు పైన అన్ని మన పల్లె ఇల్లీగల్ ఏదైనా
ఇష్టం లేదన్నది కాదు ఎట్లా ఎంఆర్ఓ ఎంఆర్ఓ కానీ
ఎంఆర్ఓ దగ్గర పోదాం పా.
ఈ మిత్రుడు కోరే కోరిక తీరుస్తాము.
నిలబెట్టేసేయండి.
కొంచెం కొంచెం ఉంటే ఉంటారా? కొంచెం కొంచెం కొంచెం
ఆ,
డాక్యుమెంట్స్ చేయించుకోనండి. ఇప్పుడు కాదునా, ఇప్పుడు ఎంఆర్ఓ పోతే పోండినా, పోండి నా
ఆ, అట్లా మాట్లాడుకోకండి, ఆడ మాట్లాడండి
ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు సర్వే చేసిన తర్వాత
సార్.
నా
మీరు చేయొద్దనే మాట అనద్దండి, ఒకటి చెప్తాను వినండి.
మిత్రమా మిత్రమా
మీరు ఎంఆర్ఎన్ వాళ్ళకి వచ్చి స్టాప్ చేసింది అంతేగాని చేయొద్దండి అనే మాట అనకూడదు మీరు సార్.
అది ఎంఆర్ఓ రాని మనకి ఏ ఊరు బయట వాళ్ళు వద్దు, రైటా?
అది సార్ మేము అన్ని ఎవిడెన్స్ తెచ్చుకున్నాం, అన్ని ఎవిడెన్స్ తెచ్చుకున్నాం.
ఏంటండి ఆయన వీళ్ళు కూడా తెచ్చుకున్నారు.
ఆల్రెడీ ఆఫ్ వీళ్ళు అన్ని ఆడపోయి మాట్లాడమని సార్, ఆడపోయి మాట్లాడమని వాళ్ళు.
అది పోదాం, ఆడికి ఆడికే పోదాం.
నా మేస్త్రి
చెప్పేది నువ్వు అట్లా కాదు. ఇప్పుడు ఆయన చేయొద్ద, నేను నేను చెప్పేది నువ్వు ఆయన చేయొద్దండి అని కాదు అనేది. ఈడ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అది ఏదన్నా ఉంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత చేసుకోండి అంటున్నాడు ఆయన.
ఆపండి అని చెప్పినాం. అట్లా కాదు సార్,
ఆయన చేయొద్దని అట్లా.
ప్రజల్లో వ్యతిరేకత నేను కూడా చెప్తానా, నాకు పదేళ్ళు పడవనుకో నాకు వ్యతిరేకత ఉంటుంది, అది కాదు సమస్య.
అట్లా కాదు మేస్త్రి, ఇవన్నీ అయిపోయినాయి. లాస్ట్ స్టేజ్ ఇది, అన్నీ అయిపోయినాయి. పోయే వాళ్ళు పోయినారు, చేసేది చేశారు, అయిపోయింది.
ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయంటే స్టాప్ చేయి.
ఇక లాస్ట్ స్టేజ్ మళ్ళీ వీళ్ళు మిమ్మల్ని తలకొచ్చి ముంగడ పెడుతున్నారు అంతే మేస్త్రి.
ఎంఆర్ఓ దగ్గర కానీ, విఆర్ఓ దగ్గర
ఇది
వీళ్ళు చెప్పుతున్న
కానీ,
అందరూ అయిపోయినారు.
దా దా మిత్రమా
కమిషనర్ దగ్గర కానీ. ఆ చెప్పండి అక్క,
మేమేమంటున్నాము
మా దా మా దా.
అరసొద్దండి అక్క, అరసొద్దండి.
సరే, నువ్వు చెప్పిన దాంట్లో కూడా నేను కూడా ఏకీవిస్తా.
ఆ చెప్పన్నా, ఓకేనా? ఆ చెప్పండి,
ఏమంటున్నావు, వీళ్ళ వీళ్ళకి సరిపోక అంటున్నారు.
చెప్తారు అంటున్నా.
ఓకే, నేను కూడా దీంతో ఏకీవిస్తాను. కానీ వీళ్ళు చెప్తున్న మెరిట్ ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చింది కూడా బాధ్యత ఏంటంటే ఒక మెరిట్ ఇన్నా.
ఏమన్నా చెప్పండి.
ఏం మెరిట్ అబ్బా అంటే సర్వే నంబర్ వేరే వేరే ఉంది అంటున్నారు.
ఓకే, అదేనా అదేనా.
ఒకవేళ ఎంఆర్ఓ గారు చేసినా అనుకో అయిపోయా.
ఇప్పుడు
మీరు చెప్తున్నారు కదా, నా ఒక్క నిమిషం, నా ఒక్క సెకండ్ ఉన్నాను, నా ఒక్కరి
రీజన్ అదే సార్.
సార్
దగ్గర మాట్లాడతాను, పది మంది దగ్గర అంటే మాట్లాడలేము. నా ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇది దీన్ని చెప్పిన తర్వాత ముసలాయన చనిపోయిన ఆయన సర్వే చేపించి ఆ సర్టిఫికేట్లు వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళకి ఏం సార్ మీకు సబ్మిట్ చేసినారా, వీళ్ళకి చేసిన తర్వాతనే వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా నేను రావడానికి కారణం ఏమంటే, ఏమన్నా చూపించండి, అన్ని చూపించండి
ఇది ఆ పేపర్ ఇస్తావా? తేమా పేపర్
లేదు, వాళ్ళ ఆయన దగ్గర ఉన్నాయేమో.
సార్.
పేపర్
ఇంకొక విషయము నేనేమన్నాను తెలుసా, బయట నుంచి ఎవరు వచ్చినా వర్క్ చెప్పండి నా నేనేమంటున్నా అన్న, నేనేమంటున్నా మీరు రావడం తప్పనట్లేనా
మిత్రమా, ధర్మం ఏ పక్క ఉందో నీతి ఏ పక్క ఉందో నేను వెళ్ళిపోతా, అట్లే ఇట్లా వెళ్ళిపోతా. సర్వే నంబర్ ఎంఆర్ఓ, ఇప్పుడు నేను పోతా, ఎంఆర్ఓ గారు పోతానే లేదమ్మా అది ఇది రైట్ అని చెప్పని చెప్పి ఆయనకి ఇచ్చినాడు అనుకో, మేము ఇట్లా వెళ్ళిపోతా.
సార్? అదే అన్న నా ఒక ఎంఆర్ఓ నా నేను నేను ఒక్కటే క్లారిటీ చెప్తున్నా, నేను మీతో పాటు రమ్మంటే వస్తా.
పోదా.
ఇదో చెప్పేది నేను ఒకటి ఒక్క సెకండ్ ఉన్నా.
రండి, వచ్చేది మేలు కదా.
ఎంఆర్ఓ కానీ ఇది లేదు స్టాప్ చేయండి అన్నాడు అనుకో, ఓకే. తర్వాత వచ్చి కమిషనర్ ఓకే, దో సిఐ సార్ చెప్పమాను, వీళ్ళు ముగ్గురులో స్టాప్ చేస్తా, దాని తర్వాత నేను మాట్లాడుకుంటా, ఓకేనా? ధర్నాలు గిర్నాలు వద్దు బ్రదర్,
నేను కూడా అదే చెప్తున్నది. ఇంకా నేనేమి
జెండాలు వద్దు, పార్టీ పరంగా వద్దు, మేము గౌరవంతో వద్దు, వద్దు మనకు వద్దు
ఎవరు పార్టీ ప్రజల కోసం వస్తుంది, పార్టీ ప్రజల కోసం
కాదు
చెప్తున్నా
వస్తుంది.
కాదు కాదు కాదు, కొంచెం కొంచెం
అన్న.
పార్టీ పరంగా
కూలు.
చెప్పాను
పిలిచినారు, పార్టీ పరంగా వచ్చినారు అట్లా.
నువ్వు నువ్వేం కొంచెం ఉండు,
అన్న,
మేస్త్రి వీళ్ళందరూ అయిపోయినారు మేస్త్రి. లాస్ట్
ఇదో కొంచెం కొంచెం
వద్దు
సీన్ ఇది,
ఉండు, కొంచెం ఉండమ్మా.
నా పార్టీలు అనేది వద్దంటున్నా నేను. చెప్పండి అన్న.
లాస్ట్ సీన్ మేస్త్రి ఇది.
పార్టీలే చేసేది, రాజ్యాంగ సవరణ జరిగింది కూడా పార్టీలు వల్లే జరిగింది.
సరేలేనా అన్న, పార్టీ సరేనా అన్న, పార్టీ అంటే నా పార్టీ అనేది ఏకీభవించింది
అర్థమైందా లేదా నీకు? నువ్వేం పార్టీ వద్దంటావు, పార్టీ వద్దంటావు. నువ్వు కాదు, నీ ఉద్దేశం ఏంది? నీ ఉద్దేశం ఏంది?
అవగాహన లేకుండా మాట్లాడుతున్నాము.
వద్దు నా పార్టీల తరపున వద్దునా, నా ఉద్దేశం పార్టీల తరపున వద్దు, పార్టీల తరపున అంటే నేను వస్తానా,
కాదు, నీ ఉద్దేశం ఏంది ఏంటన్నా? పార్టీల తరపునే వస్తారు, మమ్మల్ని మనల్ని
రా
నేను
ఆశ్రయించినారు వాళ్ళు.
రా రా, ఏ పార్టీ తరపున రా, ధర్మం ఏ పక్క ఉంటే ఆ పక్క పోతుంది.
వస్తాను బ్రదర్.
ధర్మం ఏ పక్క పోతాం.
ఒక్క విషయం ఉండు తమ్ముడు, గుండగల్ల కదా, ఎన్ని చోట్ల తిరిగి బఫున్లు అయినాము, టీడీపీ తిరిగినాము, ఎందుకైనా పార్టీలు వద్దు.
నువ్వు ఏ పార్టీ తరపున రా, ధర్మం నీ పక్క ఉంటే నువ్వు పక్కే పో, ధర్మం నా పక్క ఉంటే నా పక్కే పోతా చెప్పు. సరేలే బ్రదర్, నువ్వు అన్ని పార్టీలు తిరుగు, నువ్వు అన్ని పార్టీలు తిరుగు,
నా ఎంఆర్ఓ వద్దు చెప్పాను,
చెప్పేసుకోవద్దా దానికి?
నీ పక్క ధర్మం ఉంటే నువ్వే పో, మేమే సైలెంట్ అయిపోతాము, మేమే సైలెంట్ అయిపోతాం నీ పక్క ధర్మం ఉంటే.
నీ ధర్మం ఉందనుకో, ధర్మం ఏ పక్క ఆ పక్క అంతే, మేమే సైలెంట్ అయిపోతాము.
ముగ్గురితో చెప్పి ముగ్గురితో.
అంతే కదా, దానికి ఎందుకు ఇష్యూ చేయాలా?